హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం బ్యాచిలర్స్కి ఈజీగా ఆలూ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది కుక్కర్లో చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఫస్ట్ ఆయిల్లోకి మనం మసాలాస్ తీసుకోండి. నేను ఇది మా పాప కోసం అని స్పైసీ లేకుండా చప్పగా చేస్తున్నాను. మీరు కొంచెం స్పైసెస్ ఎక్కువ తీసుకోండి. నేను ఇందులోకి లవంగా, బిర్యానీ ఆకు, చెక్క అన్నీ కొంచెం కొంచెం వేసాను. షాజీరా మీరు కావాలంటే మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది స్పైసీగా. పిల్లల కోసం అయితే కొంచెం తక్కువ తక్కువ వేయండి అన్నీ. అవన్నీ వేసి మంచిగా మనం ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి అనమాట. ఈ ఆలూ రైస్కి ఏంటంటే మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్ ముందే కట్ చేసి పెట్టుకోండి. ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేస్తే మనకు చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఆలు కొంచెం ఎక్కువ వేస్తే ఏంటంటే ఆలు కొంచెం హైలైట్ అయితే ఆలు టేస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. నేను ఈజీగా ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూపిస్తున్నాను. అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే నాకు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా లైక్ కూడా ఇవ్వండి. అలాగే నా వీడియో ఎలా ఉందో కూడా కమెంట్లో చెప్పండి. తర్వాత మీ దగ్గర ఒకవేళ ఇన్ కేస్ షాజీరా లేకపోతే జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అవన్నీ మంచిగా ఫ్రై చేసిన తర్వాత ఆయిల్లో నెక్స్ట్ ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ మంచిగా పొడు పొడుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిల్లీ వేయట్లేదు పాప కోసమని, మీరు పెద్దవాళ్ళు అయితే మీరు చిల్లీ వేసుకోండి. నేను ఇక్కడ మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మంచిగా మిక్స్ చేస్తున్నాను అనమాట. కొంచెం లెస్ స్పైసీ తోటి చేస్తున్నాను, ఎక్కువ స్పైసీ లేకుండా. పిల్లలకి అలా తక్కువ స్పైసీ తోటి ఇస్తేనే తింటారు కదా, కొంచెం ఘాటుగా ఎక్కువ ఉంటే తినరనమాట, అందుకే అలా చేస్తున్నాను. నెక్స్ట్ నా దగ్గర ఇందులోకే నేను కాజు కూడా వేస్తున్నాను అనమాట. కాజు మధ్య మధ్యలో తగిలితే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఆల్మోస్ట్ అన్ని కర్రీస్లోకైనా బిర్యానీలోకైనా నేను కాజు ఖచ్చితంగా యాడ్ చేస్తాను అనమాట. ఇది పిల్లలకైనా పెద్దలకైనా మంచిది, హెల్దీ కదా, అందుకే నేను ఖచ్చితంగా యాడ్ చేస్తాను. నెక్స్ట్ నా దగ్గర ఉన్న వెజిటేబుల్లో ఫస్ట్ క్యాప్సికమ్ ఉంది, నేను క్యాప్సికమ్ వేసుకుంటున్నాను. మీరు ఇందులోకి బఠానీ కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది బఠానీ కూడా వేసుకుంటే. నా దగ్గర అవైలబుల్గా లేదు. నెక్స్ట్ నేను ఇందులోకే ఆలు వేస్తున్నాను అనమాట. టమాటా కూడా ఉంటే వేసుకోండి. నా దగ్గర ఈ రెండే ఉన్నాయి. నేను యాక్చువల్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తుండే కదా, ఆ రోజు నా దగ్గర ఈ 2 వెజిటేబుల్సే ఉన్నాయి అని చెప్పేసి నేను ఇవే వేసుకున్నాను. అన్నీ మంచిగా మిక్స్ చేయాలన్నమాట మొత్తము. ఇవి ఫ్రై అయిన తర్వాత మంచిగా కొంచెం మూత పెట్టేసేసి మంచిగా కొంచెం సాల్ట్ వేయండి, వెజిటేబుల్స్ అన్నిటికీ పడుతుంది, కొంచెం వేయండి చిటికెడు సాల్ట్ వేసేసి మంచిగా కలుపుకొని మూత పెట్టేసి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది దీనికి ఏ కర్రీ అలా అవసరం లేదు, ఎప్పుడైనా తొందరలో ఉన్నప్పుడు టిఫిన్ బాక్స్లోకి అలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి.
నెక్స్ట్ నేను ఇందులోకే నా దగ్గర పావు బజ్జీ మసాలా ఉందన్నమాట. నేను ఆ మసాలా యాడ్ చేశాను. ఆ మసాలా వేయడం వల్ల ఏంటంటే మనకి ఆలూ రైస్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఒకవేళ మీ దగ్గర లేకపోతే మీరు స్కిప్ చేయండి, గరం మసాలా అట్లా ఏమన్నా ఉంటే వేసుకోండి. మన దగ్గర పావు బజ్జీ మసాలా ఉంది, సో నేను దాన్ని యాడ్ చేశాను అనమాట. తర్వాత నేను ఇందులోకి ఆల్రెడీ నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు బియ్యం నానబెట్టాను అనమాట. ఆ బియ్యాన్ని వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర బాస్మతి ఉంటేనేమో ఎక్కువసేపు నానబెట్టకండి, రైస్ విరిగిపోతుంది. ఇప్పుడు మంచిగా రైస్ వేసేసి మనం మంచిగా ముందే మిక్స్ చేసేసుకోవాలన్నమాట. అట్లా మిక్స్ చేసుకోవడం వల్ల రైస్ అనేది పూల్ పూల్గా మంచిగా వస్తుంది అనమాట. మంచిగా మిక్స్ చేసేసుకొని నేను ఇప్పుడు ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ పోస్తున్నాను, నార్మల్ రైస్ కాబట్టి. అదే బాస్మతి అయితే ఒకటికి ఒకటి పోయాలన్నమాట. విజిల్ కూడా అంతే, బాస్మతి అయితే ఒకటే విజిల్ పెట్టాలి అనమాట. ఇది నార్మల్ రైస్ అయితే 2 విజిల్స్ పెడితే అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ ఇంకా వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం కొంచెం సాల్ట్ ముందే వెజిటేబుల్స్కి పట్టాలని వేసుకున్నాం కదా, కొంచెం చూసి వేసుకోండి సాల్ట్. సాల్ట్ ఎక్కువైతే ఈ ఆలూ రైస్ అస్సలకి టేస్ట్ ఉండదు. కొంచెం తక్కువ వేసుకున్నా సరే కానీ ఇది రైతాతోటి అన్నా ఉత్తిగా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కూడా నాకు కమెంట్లో చెప్పండి. మీరు ఇంకా బ్యాచిలర్స్ కోసం వీడియోస్ పెట్టమంటున్నారు కదా, ఈజీగా ఎలా కుక్ చేయాలి అది అనేది, నేను తొందరలోనే ఆ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కమెంట్లో పెట్టండి, నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను మీకు కావాల్సిన వీడియోలు పెట్టడానికి. నెక్స్ట్ సాల్ట్ కూడా వేసినాక మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టేసేయాలి. యాక్చువల్లీ ఇక్కడ నాకు వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యింది కుక్ అయిన తర్వాత, సారీ. Please subscribe to.